హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
దానికి ముందే మీరు కలిసి వెళ్ళారు కదా!
ముందు కలిసి నువ్వు ఆపు కెమెరా, ఆపు ఫస్ట్, ఆపు మా ఆపు, నువ్వు ఆపు కెమెరా.
ఆపు, మాట్లాడు చెప్తా.
నాకైతే ఈ కంటెంట్ నచ్చలే, ఎందుకంటే నేను ఫేమస్ అవ్వడానికి ఆమెనైతే నేను కలవలేదు ఫస్ట్, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
ఫేమస్ అవ్వనికి ఆమెని కలవలేదు, ఆమెకి నాకు ఇష్యూస్.
హ్మ్. నేను ఇక్కడ అంటుంది నీకు అర్థం అవ్వట్లే. నేను ఫేమస్ గురించి మాట్లాడలేదు.
మరి ఫేమస్ అవ్వాలని ఎవడు చెప్పిండు నీకు?
మనం తిట్టుకుంటున్నప్పుడు, ఒకళ్ళని తిట్టుకుంటున్నప్పుడు మళ్ళీ తర్వాత నేను చెప్తా విను.
ఒక్కడు తిట్టు, ఒక్కడు చెప్తే విను నా పాయింట్ ఆఫ్ లో.
నేను చెప్తా విను. నీకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు? నీకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు?
నాకు 50,000
నీ 50,000 మంది నిన్ను ఇష్టపడే వాళ్ళే కదా!
నన్ను నేను చెప్తున్నా విను.
నేను నిన్ను పూర్తిగా చెప్పింది విను.
నువ్వు అన్నది ఎట్లుందంటే నేను జనాలను ఎర్రిపుకుని చేస్తున్నా అనుకుంటుర్రు, నువ్వు చెప్పేది అట్లుంది, నేను చెప్పేది విను
నేను చెప్పింది విను. పూర్తి క్వశ్చన్ నువ్వు విను. నీకు 50,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు.
ఫస్ట్. నేను చెప్పేది వింటావా నువ్వు ఫస్ట్?
చెప్పు.
నాకు అమ్మాయికి మధ్యలో గొడవ ఎట్లా అయిందంటే, ఆమె నేను ఫస్ట్ ఫ్రెండ్సే. ఫస్ట్ ఫ్రెండ్స్ అంటే ఆమె నన్ను ట్రోల్ వేస్తుంది, నా ట్రోల్స్ చూసినవా నువ్వు వెళ్ళి చూడు అన్నది ఆమె నన్ను. అంటే నేను ఏ రోజు కూడా ఓపెన్ చేసి చూడలే. ఎందుకు చూడలేదంటే నాకు కోపం వస్తుంది, సీరియస్ అయిపోతానని చూడలే. చూడకపోయేసరికి ఏమైందంటే వేరే ఒక పర్సన్ మధ్యలో ఆ ఒక ఎలిగిండు ఆ పర్సన్ నా వీడియోలు ట్రోల్ చేసి ఆయన పేమైండు అయిండు, అట్లనే పోయిండులే. కానీ అతను ఏం చేసిండు, ఈ అక్కకి వీడియో పెట్టిండు, నాకు వీడియో పెట్టిండు, అర్థమైందా? వీడియో పెట్టినప్పుడు ఆమె ఏమన్నదంటే చూసుకుంటలే అన్నది. అప్పుడు నేనేమనలే, సరే నేను చూస్తాలే అన్న ఆయనతోటి. ఈ మధ్యలో కన్వర్జేషన్ ఏంటంటే ఒక ఆయన చేసిండు, ఆమె వీడియోలు నాకు షేర్ చేసిండు, నా వీడియోలు ఆమెకు షేర్ చేసిండు. అప్పుడు ఏమైంది, నేను గట్టిగా ఆమెను ట్రోల్ వేసిన అంతే. గట్టిగా ట్రోల్ వేసినప్పుడు ఏమన్నదంటే ఆమె మళ్ళీ ట్రోల్ వేసిన తర్వాత, నేను ఆమెను ట్రోల్ వేసిన తర్వాత, చెల్లె నేను నా బావని పిల్లల్ని అయితే కలపకు, ఏదైనా ఉంటే నువ్వు నేను చూసుకుందాం అన్నది. అన్న తర్వాత మళ్ళీ ఆ అబ్బాయికి మెసేజ్, ఎవడైతే మధ్యలో బేకార్గాడు ఉన్నాడో వానికి మెసేజ్ పెట్టింది ఈమె. పెట్టినప్పుడు మళ్ళీ అబ్యూస్గా మాట్లాడింది, ఏమని లంజే అని నా గురించి. లంజే అన్నప్పుడు నేనేం చేసిన, అక్క ఏదైనా ఉంటే చెప్పు, నిన్ను ట్రోల్ ఏమంటావా నేను వేస్తా, బరాబర్ వేస్తా, ఇచ్చి పడేస్తా, కానీ నువ్వు మళ్ళా ఇట్లా మధ్యలో ఒక మధ్యవర్తిని పెట్టి మాత్రం చెయ్యొద్దు, నీకేమైనా పగుందా నా మీద చూసుకుందాం, ఇద్దరం కలిసి చూసుకుందాం, అంతేగాని మధ్యలో వేరే వాళ్ళనైతే లాక్కొచ్చి అయితే చెయ్యొద్దు అని చెప్పేసి నేను చెప్పిన అంతే. ఇక్కడ ఫ్రెండ్షిప్ ఏడా కనబడుతుంది?
ఇక్కడ నేను అడుగుతుంది ఏంటంటే, నువ్వు అగ్రెసివ్ అయిపోకు.
నువ్వు జరిగింది చెప్తున్నావు కదా.
నేను చెప్పింది విను. నువ్వు చెప్పావు.
ఇప్పుడు నువ్వు అడిగేది ఎట్లుందంటే,
ఓకే. నువ్వు చెప్పింది బానే ఉంది. నేను అడిగిన క్వెషను
ఇప్పుడు ఒక స్టూడియోకి అయితే కలిసిపోలేదు, మేమైతే ఆడ కలుసుకున్నాం ఒక స్టూడియోలో, అట్లా అని చెప్పి మేమేం ఫ్రెండ్స్ కాదు.
హ్మ్.
ఇంకో ఒక విషయం చెప్పనా, నిన్న మొన్న వాళ్ళ అబ్బాయికి బాగాలేకపోతే నేనైతే ఒక వీడియో చేసిన, ఆమె కూడా కొలాబరేషన్ తీసుకుంది. ఈ వీడియో అంటే ఇప్పుడు నువ్వు అనేది ఎట్లుందంటే, సేగోళ్ళు తిడుతున్నా అంటే సేగోళ్ళు నా ఫ్రెండ్ అయ్యంటే నా ఇంటి పక్కన ఉంటుందా, లేకపోతే మా ఇల్లు వాళ్ళ ఇల్లు పక్క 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 పోటు ఉంటాయా?
సరే, శ్రేయగాళ్ళకి నీకు స్టార్టింగ్ ఎప్పుడు గొడవ వచ్చింది? అసలు ఏంటి పంచాయతీ?
స్టార్టింగ్ అంటే నేను నువ్వు ఏ పర్సన్ అయితే అన్నావో అన్న దగ్గరికి నేను interview కి వెళ్ళినప్పుడు అన్న అయితే ఫోన్ చేసినప్పుడు అది దానికి మినిమం కెమెరాలు ఆన్లో ఉన్నాయని తెలియకుండా మాట్లాడింది.
అంతే. ఆ విషయంలో నాకైతే కోపం వచ్చింది. అదా ఇదా
తను మీరు కలిసి ఎళ్లారా? లేకపోతే తను ఇండివిడ్యువల్‌గా ఎళ్ళింది?
ఇద్దరం వెళ్ళినప్పుడు
ఆ! కెమెరా ఆన్‌లో ఉందని తెలియకుండా కొన్ని వర్డ్స్ మాట్లాడేసింది.
తను కాల్లో మాట్లాడింది.
ఆ! ఆ!
కాల్ చేసినప్పుడు ఏంటి అని అంటే, నేను అప్పుడు చేసిన ట్రోల్ ఆమె ఇప్పుడు చేస్తుంది, బొచ్చుబి నాకు కూడా ఏం కాదని చెప్పేసి మాట్లాడింది.
హ్మ్.
ఇది వరకు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్క వాళ్ళు ఇది ట్రోల్ చేస్తుంది, కానీ వాళ్ళు దీన్ని ట్రోల్ చేస్తే మరి ఎందుకు చెప్పు, నువ్వు ట్రోల్ వేసినప్పుడు అక్క వాళ్ళని అన్నదంట, ట్రోల్ వేసేటప్పుడు నేను పత్తిత్తుని పరమాన్నాన్ని నన్ను ట్రోల్ వేయొద్దని చెప్పేసి మాట్లాడిందంట. అలాంటప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, అరే ఇది ట్రోల్ వేస్తుంది మళ్ళీ ట్రోల్ వేద్దామని చూస్తారు బ్లాక్ చేసేస్తుందంట. అక్క నేను రిచ్ వరల్డ్, నేను పెద్ద ఇది పెద్ద అది పెద్ద తోపు అని చెప్పేసి చెప్పిందంట. అందుకని చెప్పి వాళ్ళు కూడా చాలా మంది నాకు కంప్లైంట్ చేసిర్రు. ఇప్పుడు నేను ట్రోల్ వేయకపోతే దాన్ని అందరు అడుగుతారు, ఎందుకు ట్రోల్ వేస్తాలేవు అక్క దాన్ని అక్క అని నా ఫాలోవర్స్.
ఓకే.